అందుకే దానిపై ప్రభుత్వ భూమి మీద రాబందులు వాలాయి, ముక్కలు చేసి తన్నుకుపోయాయి. బిల్డర్లు ప్రైవేటు వ్యక్తులకు ఓ అధికారి తోడై ఈ భారీ కుంభకోణానికి తెరలేపారు. హైదరాబాద్ నడిబొడ్డున జరిగిన ఈ స్కామ్ తీవ్ర సంచలనం సృష్టించడంతో ప్రభుత్వం రంగంలోకి దిగి క్రిమినల్ చర్యలకు ఆదేశించింది. హైదరాబాద్ నడిబొడ్డున ఎంతో విలువైన భూమి అది. హైటెక్ సిటీకి ఆమడ దూరంలో ల్యాండ్ అంటే ఆ విలువ ఎంతో ఊహించుకోవచ్చు. అది కూడా వందల ఎకరాల స్థలం, ప్రభుత్వానికి చెందినది కూడా. అందుకే దానిపై కొన్ని రాబందుల కన్నుపడింది. వారికి ప్రభుత్వంలోని అవినీతి అనకొండ తోడైంది. ఇంకేముంది, వందల ఎకరాలు హాంఫట్ అయింది, రాబందుల సొంతమైంది. సబ్ రిజిస్ట్రార్ చేతివాటంతో అతి తక్కువ ధరకే కొందరు దొడ్డిదారిన ప్రభుత్వ ప్రైవేటు భూములను కొల్లగొట్టేశారు. కూకట్పల్లిలో సబ్ రిజిస్ట్రార్ అయిన శ్రీనివాసరావు తన ఫ్రాడ్ మైండ్తో ప్రభుత్వ రేటు కన్నా చవగ్గా ప్రైవేటు వ్యక్తులకు భూములను కట్టబెట్టాడు. సర్కార్ ఆదాయానికి భారీగా గండికొట్టాడు. ఒకటి కాదు, రెండు కాదు, అక్షరాల ఆరు వందల తొంభై మూడు ఎకరాల ప్రభుత్వ భూమి అంటే దాదాపు దాని విలువ పదివేల కోట్ల రూపాయల పైమాటే. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం మియాపూర్ పరిధిలో ఉంది. అయితే ఎవరికీ అనుమానం రాకుండా బుక్కుల్లో గోల్మాల్ చేసి తన చేతులు తడిపిన వారి పేరిట రిజిస్ట్రేషన్ చేసేశాడు. వ్యవహారం బయటకు పొక్కటంతో అక్రమ రిజిస్ట్రేషన్ల స్కామ్లో కీలక సూత్రధారి సబ్ రిజిస్ట్రార్ శ్రీనివాసరావును సస్పెండ్ చేసి అరెస్ట్ చేశారు. అతడితో పాటు ట్రినిటీ ఇన్ఫ్రా డైరెక్టర్ పార్థసారథిని, సువిశాల్ పవర్ జెన్ డైరెక్టర్ శర్మను కూడా అరెస్ట్ చేశారు. ఈ స్కామ్కు ప్రధాన సూత్రధారైన పార్థసారథి గతంలో ఎన్నో అవినీతి ఆరోపణలెదుర్కొన్న గోల్డ్ స్టోన్ ప్రసాద్కు స్వయానా తమ్ముడు.
Hyderabad మియాపూర్ భూ కుంభకోణానికి కీలక సూత్రధారిగా భావిస్తున్న గోల్డ్ స్టోన్ ప్రసాద్ పై గతంలో కూడా చాలా ఆరోపణలున్నాయి. పొన్నాపుల సంజీవ ప్రసాద్ గోల్డ్ స్టోన్ ప్రసాద్ గా బాగా పాపులర్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో Bank of Credit and Commercial International కుప్పకూలటంలో gold stone Prasad బంధువులు, వ్యాపార భాగస్వాములు కీలక పాత్ర పోషించారు. Keystone financial corporation, P S investments కు గోల్డ్ స్టోన్ ప్రసాద్ అధిపతి. బెర్ట్ ల్యాండ్స్ అండ్ ఖైద్ ఫరాన్ కంపెనీలో గోల్డ్ స్టోన్ ప్రసాద్ పెట్టుబడి భాగస్వామి. Bank of Credit and Commercial International కుప్పకూలిన సమయంలో బ్యాంకుకు బాకీ ఉన్న అతిపెద్ద రుణం ముప్పై మిలియన్ డాలర్లు. దీనికి గోల్డ్ స్టోన్ ప్రసాదే గ్యారంటీగా ఉన్నారు. బ్యాంక్ కుప్పకూలిన తర్వాత గోల్డ్ స్టోన్ ప్రసాద్ అమెరికా వదిలిపెట్టారు. అప్పట్నుంచి ఆయన కదలికలపై ఇంగ్లీష్ మీడియాలో చాలా తక్కువ సమాచారం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై తొమ్మిదిన న్యూయార్క్ టైమ్స్ లో కథనం ప్రకారం Manhattan attorney general gold stone Prasad ను బ్యాంక్ కుప్పకూలిన కేసులో సహ నిందితుడిగా చేర్చారు. అయితే అప్పటికే గోల్డ్ స్టోన్ ప్రసాద్ భారత్లో ఉండటం, అమెరికా ప్రభుత్వం భారత్కు స్పష్టమైన సాక్ష్యాధారాలు ఇవ్వటంలో విఫలం కావటంతో అరెస్టు వారెంట్ ఉన్నా గోల్డ్ స్టోన్ ప్రసాద్ను అదుపులోకి తీసుకోలేదు. గోల్డ్ స్టోన్ ప్రసాద్ గురించి ఢిల్లీ కోర్టుల్లో అమెరికన్ ఎంబసీ వేసిన పిటిషన్లు కావాలని ప్రసాద్తో వ్యాపార విభేదాలు ఉన్న ఆయన బంధువు ఆర్టీఐ కింద ప్రయత్నించినా కుదరలేదు. గోల్డ్ స్టోన్ ప్రసాద్ కజిన్ వేసిన ఆర్టీఐ పిటిషన్ను అప్పటి చీఫ్ సమాచార కమిషనర్ సత్యేంద్ర మిశ్రా కొట్టేశారు. అమెరికన్ ఎంబసీ ఫైల్ చేసిన పిటిషన్ కోసం సంబంధిత కోర్టును ఆశ్రయించాలని సూచించారు. అటు ప్రసాద్ కేసు వాదించిన అటార్నీ ఎప్పుడో రెండు దశాబ్దాల క్రితం నాటి కేసులు తిరగతోడి ఉద్దేశపూర్వకంగా తమ క్లయింట్ ఇమేజ్ దెబ్బతీస్తున్నారని వాదించారు. అక్రమంగా భూ కబ్జాలు చేస్తున్న వారిపై తమ క్లయింట్ పోరాటాన్ని ఆపేందుకే ఆయన కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికే తమ క్లయింట్ సంబంధిత వ్యక్తులపై పరువు నష్టం కేసు కూడా దాఖలు చేశారని చెప్పారు అటార్నీ. అనైతిక కార్యకలాపాలకు పాల్పడుతున్న వారి వివరాలు ఇవ్వాలని పబ్లిక్ ను కూడా కోరారు గోల్డ్ స్టోన్ ప్రసాద్ లాయర్.
మియాపూర్ భూ కుంభకోణంలో సూత్రధారులు ఎవరైనా పాత్రధారి మాత్రం Kukatpally sub registrar Rachakonda Srinivasarao. Sub registrar అంటే జీతం కంటే పై సంపాదన ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇంతటితో సంతృప్తి పడని శ్రీనివాసరావు తన క్రిమినల్ మైండ్కు పదును పెట్టి భారీ డీల్ సెట్ చేసుకున్నాడు. ప్రభుత్వ భూమి అని తెలిసిన ఆరు వందల తొంభై మూడు ఎకరాలను గంపగుత్తగా ఓ రియల్ ఎస్టేట్ సంస్థ బినామీలకు దారాదత్తం చేయడంతో
ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్స్ విషయంలో కూడా నోటిఫికేషన్ ఇంతవరకు లేనే లేదు. ట్వంటీ టూ కింద నోటిఫికేషన్ కానే కాలేదు. గౌరవ హైకోర్టు కూడా ఆల్ నోటిఫికేషన్ కొట్టేసి, ఎందుకంటే సరిగా లేవు ఈ లిస్టులన్నీ.
చాలా కష్టాలు ఉన్నప్పుడు ఏమి స్టేట్మెంట్ ఇస్తారు?
అది బాగుండదు. రేపు జ్యుడిషియల్ మీకు ఇబ్బంది, మాకు
రెండు వేల ఆరు నుంచి కూడా నోటిఫై చేసింది గవర్నమెంట్.
అవన్నీ.
రమేష్ అన్న, రమేష్ అన్న.
మియాపూర్ భూ కుంభకోణంలో సూత్రధారులు ఎవరైనా పాత్రధారి మాత్రం Kukatpally sub registrar Rachakonda Srinivasarao. Sub registrar అంటే జీతం కంటే పై సంపాదన ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇంతటితో సంతృప్తి పడని శ్రీనివాసరావు తన క్రిమినల్ మైండ్కు పదును పెట్టి భారీ డీల్ సెట్ చేసుకున్నాడు. ప్రభుత్వ భూమి అని తెలిసిన ఆరు వందల తొంభై మూడు ఎకరాలను గంపగుత్తగా ఓ రియల్ ఎస్టేట్ సంస్థకు బినామీలకు దారాదత్తం చేయడంతో ఇంత పెద్ద స్థాయి రిజిస్ట్రేషన్ డాక్యుమెంటేషన్ ప్రక్రియ కేవలం వారం రోజుల్లో ముగియటం చూస్తుంటే శ్రీనివాసరావు చేతివాటం ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. లంచాలు తీసుకుని స్వామి భక్తి ప్రదర్శించిన శ్రీనివాసరావు తనకు రెండున్నర దశాబ్దాలుగా జీవనోపాధి కల్పిస్తున్న ప్రభుత్వానికి ఐదు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల నష్టం వాటిల్లినా పెద్దగా పట్టించుకోలేదు. బుక్ వన్లో రాయాల్సిన రిజిస్ట్రేషన్ను బుక్ టూ కింద నమోదు చేసి స్టాంప్ డ్యూటీ ఎగ్గొట్టడానికి సహకరించాడు. అయితే సబ్ రిజిస్ట్రార్ స్థాయిలోనే ఇంత డీల్ జరిగిందని జరగదని దీనికి ఉన్నతాధికారుల సాయం కూడా ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. మియాపూర్ Land Scam ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న గోల్డ్ స్టోన్ ప్రసాద్ కు స్వయానా తమ్ముడు Trinity Infra director Parthasarathi. Gold Stone Prasad పై గతంలో ఎన్నో ఆరోపణలు ఉండగా ఇప్పుడు పార్థసారథి కూడా అన్నకు తగ్గ తమ్ముడిగా పేరు తెచ్చుకున్నారు. ఇప్పటికే మియాపూర్లో వెయ్యి ఎకరాలు గోల్డ్ స్టోన్ ప్రసాద్ కంట్రోల్లో ఉన్నాయి. అందుకే పార్థసారథి కూడా ఆరు వందల తొంభై మూడు ఎకరాలు కట్టబెట్టడానికి గోల్డ్ స్టోన్ ప్రసాద్ స్కెచ్ వేశారు. అన్న సాయంతో తమ్ముడు పార్థసారథి చెలరేగిపోయాడు. Sub Registrar శ్రీనివాసరావు అండతో కొందరు బినామీల పేరుతో భూమి కొని వారంతా చివరకు ట్రినిటీ ఇన్ఫ్రాకే భూములు అమ్మేలా స్కెచ్ వేశాడు. అక్రమంగా కొట్టేసిన భూమి కావటంతో మూడో కంటికి తెలియకుండా గుట్టుచప్పుడు కాకుండా కొన్న వెంటనే మరో రియల్ ఎస్టేట్ సంస్థకు భూములు బదిలీ చేసి ఎక్కడా నష్టపోకుండా జాగ్రత్త పడ్డాడు. కానీ ఇప్పుడు ఆరు వందల తొంభై మూడు ఎకరాల భూమి రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ చేయడంతో పార్థసారథికి మైండ్ బ్లాంక్ అయింది.
Suvishal power Genco owner P V S Sharma Miyapur భూ మాయాజాలంలో అంతిమ లబ్ధిదారు. ప్రభుత్వ భూమిని తన క్రిమినల్ బ్రెయిన్ తో Kukatpally sub registrar Srinivasarao registration చేస్తే ట్రినిటీ ఇన్ఫ్రా అధినేత పార్థసారథి తక్కువ ధరకే భూములు కొట్టేశారు. పార్థసారథి నుంచి భూములు P V S Sharma company Suvishal power జెన్కోకు బదిలీ అయ్యాయి. జరిగిన వ్యవహారమంతా అక్రమమని తెలిసి భూములు కొన్నారంటే శర్మ మరో స్కామ్ కు తెరలేపే ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. రియల్ ఎస్టేట్ పై పట్టు పెంచుకున్న బడాబాబులు ఎన్నో చోట్ల ప్రభుత్వ భూములు చీప్ గా కొట్టేసి సామాన్యులకు మాత్రం భారీ ధరలకు విక్రయిస్తూ కళ్లు చెదిరే లాభాలు ఆర్జిస్తున్నారు. మామూళ్ల మత్తులో మొదట్లో వ్యవహారాన్ని పట్టించుకొని అధికారులు అపార్ట్మెంట్లు వెలిశాక, కుటుంబాలు నివాసం వచ్చాక అవి అక్రమమని తాకీదులిచ్చి మరోసారి తమ జేబులు నింపుకోవటానికే ప్రాధాన్యం ఇస్తున్నారు. Gold stone Prasad real estate venture చేసినా దాని వెనుక లూప్ హోల్స్ ఉంటాయని మియాపూర్లో ఎవరిని అడిగినా చెబుతారు. ప్రస్తుతం ప్రభుత్వ భూములు కొన్న శర్మ గత చరిత్ర కూడా తవ్వితీస్తున్నారు అధికారులు. ఆరు వందల తొంభై మూడు ఎకరాల పెద్ద మొత్తంలో భూములు ఎందుకు, అసలేం చేయబోతున్నారు, జనానికి ఏ రకంగా టోపీ పెట్టబోతున్నారనే విషయాలు కూపీలాగుతున్నారు. ఈ కుంభకోణం మీద Sub Registrar శ్రీనివాసరావు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
ఓన్లీ క్రియేట్ చేసి పెట్టింది అంతే. చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ యాక్ట్ ఎట్లా ఉందో చట్టం ప్రకారం చేసినాము, ఎటువంటి స్కామ్ లేదు. స్కామ్ అంటే కోర్టు తెలుస్తుంది కానీ న్యాయస్థానం ఉన్నది, గౌరవ న్యాయస్థానము, ఇది లేదు. ఇంకోటి గవర్నమెంట్ ల్యాండ్స్ విషయాలు కూడా నోటిఫికేషన్ ఇంతవరకు లేనే లేదు. ట్వంటీ టూ కింద నోటిఫికేషన్ కానే కాలేదు. గౌరవ హైకోర్టు కూడా ఆల్ నోటిఫికేషన్ కొట్టేసి, ఎందుకంటే సరిగా లేవు ఈ లిస్టులన్నీ, ఓన్లీ క్రియేట్ చేసి పెట్టింది అంతే. చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ యాక్ట్ ఎట్లా ఉందో చట్టం ప్రకారం చేసినాము, ఎటువంటి స్కామ్ లేదు. స్కామ్ అంటే కోర్టు తెలుస్తుంది కానీ న్యాయస్థానం ఉన్నది, గౌరవ న్యాయస్థానము, ఇది లేదు. ఇంకోటి గవర్నమెంట్ ల్యాండ్స్ విషయాలు కూడా నోటిఫికేషన్ ఇంతవరకు లేనే లేదు. ట్వంటీ టూ కింద నోటిఫికేషన్ కానే కాలేదు. గౌరవ హైకోర్టు కూడా ఆల్ నోటిఫికేషన్ కొట్టేసి, ఎందుకంటే సరిగా లేవు ఈ లిస్టులన్నీ, ఓన్లీ క్రియేట్ చేసి పెట్టింది అంతే. చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ యాక్ట్ ఎట్లా ఉందో చట్టం ప్రకారం చేసినాము, ఎటువంటి స్కామ్ లేదు. స్కామ్ అంటే కోర్టు తెలుస్తుంది కానీ న్యాయస్థానం ఉన్నది, గౌరవ న్యాయస్థానము, ఇది లేదు. ఇంకోటి గవర్నమెంట్ ల్యాండ్స్ విషయాలు కూడా నోటిఫికేషన్ ఇంతవరకు లేనే లేదు. ట్వంటీ టూ కింద నోటిఫికేషన్ కానే కాలేదు. గౌరవ హైకోర్టు కూడా ఆల్ నోటిఫికేషన్ కొట్టేసి, ఎందుకంటే సరిగా లేవు ఈ లిస్టులన్నీ.
మియాపూర్ భూ కుంభకోణానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, ఈ స్కామ్ లో ఇంకా ఎవరెవరున్నారు? ఇందులో గోల్డ్ స్టోన్ ప్రసాద్ మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి. ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారు?
ప్రస్తుతానికి గోల్డ్ స్టోన్ ప్రసాద్ పైన కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. ప్రస్తుతానికి గోల్డ్ స్టోన్ ప్రసాద్ ని ఎంక్వైరీ చేసేందుకు అధికారులు సిద్ధపడుతున్నారు. అయితే ఈ స్కామ్ వెనకాల పూర్తిగా గోల్డ్ స్టోన్ ప్రసాదే ఉన్నట్లుగా ప్రస్తుతానికి పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఇందుకు సంబంధించి కొన్ని సాక్ష్యాధారాలు కూడా ప్రస్తుతానికి సంపాదించడం జరిగింది. దీనిలో ప్రధానంగా చూసినట్లయితే ట్రినిటీ ఇన్ఫ్రా వెంచర్ పేరుతోటి పెద్ద మొత్తంలో హైదరాబాద్ నగరంలో ఉన్న ఆరు వందల తొంభై మూడు ఎకరాల ల్యాండ్ ని వీళ్ళు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రాత్రి రాత్రికే మొత్తానికి ఒక ఏడు రోజుల వ్యవధిలోనే ఆరు వందల తొంభై మూడు ఎకరాలకు సంబంధించిన ప్రభుత్వ పొరంబోకు భూమిని అమీరున్నిసా బేగం పేరుతోటి ఒక జీపీఏ పత్రాలను సృష్టించి ఆ పత్రాల ఆధారంగా ఈ ల్యాండ్ మొత్తం కూడా Sub Registrar సహకారంతో మొత్తం ల్యాండ్ కూడా కొట్టేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇందులో ట్రినిటీ ఇన్ఫ్రా పూర్తిగా కీలకంగా వ్యవహరించిందని చెప్పొచ్చు. ట్రినిటీ ఇన్ఫ్రా సంబంధించి దీనికి మూలవేత్త కావచ్చు, దాని ప్రధాన సంస్థ ఏంది గోల్డ్ స్టోన్ గోల్డ్ స్టోన్ అని చెప్పొచ్చు. గోల్డ్ స్టోన్ ప్రసాద్ దీనిలో ప్రధానం అని చెప్పొచ్చు. గోల్డ్ స్టోన్ ప్రసాద్ ప్రసాద్ సంబంధించిన ట్రినిటీ ఇన్ఫ్రా ట్రినిటీ ఇన్ఫ్రా డైరెక్టర్లే ఇందులో ఉన్నారు. మొత్తం ట్రినిటీ ఇన్ఫ్రా కావచ్చు, లేకుంటే సువిశాల్ పవర్ జెన్కో కావచ్చు, ఈ రెండు కంపెనీలకు సంబంధించి ప్రధాన సూత్రధారి గోల్డ్ స్టోన్ ప్రసాద్ అని చెప్పవచ్చు. ఇప్పటికే గోల్డ్ స్టోన్ ప్రసాద్ నగరంలో ఉన్న అంటే హైదరాబాద్ నగరంలో మియాపూర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, శేర్లింగపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, ఈ అన్ని ప్రాంతాల్లో దాదాపు వందలాది ఎకరాల ల్యాండ్ ని ఇప్పటి వరకు గోల్డ్ స్టోన్ ప్రసాద్ తన కబ్జాలో పెట్టుకోవడం జరిగింది. ప్రభుత్వ స్థలాల్ని, పొరంబోకు స్థలాల్ని అప్పుడు రాత్రి రాత్రి నకిలీ పత్రాన్ని సృష్టించి ఆ పత్రాల్ని సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లి కోర్టులో స్టేలు తెచ్చి దాన్ని ల్యాండ్ గా తన సొంత ల్యాండ్ గా ఇప్పటి వరకు క్రియేట్ చేసుకున్నాడు. ఇప్పుడు అదే విధంగా ఈ పొరంబోకు ఆరు వందల తొంభై మూడు ఎకరాల పొరంబోకు ల్యాండ్ ని సంబంధించి రాత్రికి రాత్రి మొత్తం ఏడు రోజుల్లో అమీరున్నీసా బేగం పేరుతోటి జీపీఏ పత్రాలను సృష్టించి ఆ పత్రాల సహాయంతో పూర్తిగా మొత్తానికి ల్యాండ్ ని ఆరు వందల తొంభై మూడు ఎకరాల ల్యాండ్ ని తమ పేరు మీద ట్రినిటీ ఇన్ఫ్రా పేరు మీద పూర్తిగా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి అధికారులు వెంటనే గుర్తించడంతో దీనికి సంబంధించి భూ కుంభకోణం వెలుగులో చూసింది. అయితే దీంట్లో ట్రినిటీ ఇన్ఫ్రా డైరెక్టర్ అయిన పార్థసారథితో పాటుగా మిగతా ఏదైతే పివిఎస్ శర్మ కావచ్చు, వీళ్ళంతా కూడా ప్రధానంగా దీంట్లో నిందితులని చెప్పవచ్చు. దీంట్లో ఇప్పటికి చూసినట్లయితే ఆ ప్రధానంగా ఈ కేసు సంబంధించి ఇంకా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఈ కేసులో ప్రధానంగా ట్రినిటీ ఇన్ఫ్రా డైరెక్టర్ గా కొనసాగుతున్న పార్థసారథిని అరెస్ట్ చేయగా, ట్రినిటీ ఇన్ఫ్రా సంబంధించిన అనుబంధ సంస్థ అయిన సువిశాల్ ఇన్ఫ్రాకు సంబంధించి సువిశాల్ పవర్ జెన్ కు సంబంధించిన పివి శర్మ కూడా అరెస్ట్ చేశారు. అయితే ఈ రెండింటికి మాతృ సంస్థగా పేర్కొన్న గోల్డ్ స్టోన్ సంస్థ యజమాని అయిన ప్రసాద్ సంబంధించి ఆరోపణలు ఇప్పటికున్నాయి. అతను కూడా ప్రశ్నించేందుకు అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. అతను ప్రస్తుతానికి అందుబాటులో లేడని చెప్తున్నారు. ఈ మొత్తం దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయల భూ కుంభకోణం సంబంధించి ఇప్పటికీ కీలకంగా ఉన్న గోల్డ్స్టోన్ ప్రసాద్ కోసం అధికారులు ప్రస్తుతాన్ని అతను ప్రశ్నించే ప్రయత్నంలో ఉన్నారు. అయితే నిన్న రాత్రి ఏదైతే ముగ్గురిని ఎస్ఆర్ఓ శ్రీనివాసరావుతో పాటుగా అటు పార్థసారథి, పివిఎస్ శర్మ అరెస్ట్ చేసిన పోలీసులు రాత్రి సికింద్రాబాద్ జడ్జి ఇంటి ముందు హాజరుపరచడం జరిగింది. వాళ్ళకి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ తరలించారు. అయితే రాత్రి జైల్లో వాళ్ళని తీసుకోపోవడంతో ప్రస్తుతానికి మియాపూర్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళని తిరిగి కోర్టుకు జైలు తీసుకెళ్తున్నారు. వీళ్ళకి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ తరలించారు. దీనికి సంబంధించి దీంట్లో ప్రధానంగా సువిశాల్ సంస్థ కావచ్చు, లేకుంటే ట్రినిటీ సంస్థ కావచ్చు, ప్రభుత్వ స్థలాన్ని, పురంభోగ స్థలాన్ని తమ పేర్ల మీద వీళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. ప్రభుత్వ ఆదాయానికి పెద్ద ఎత్తున గండి కొట్టారు. దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల సంబంధించిన భూ స్కామ్ లో కీలకంగా ఉన్న వీళ్లకు ఇప్పటికీ రిమాండ్కు తరలించారు. అయితే దీంట్లో ఎవరెవరు ఉన్నారు ఏంటన్న విషయాల్ని ఇంకా పోలీస్ అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇప్పటికీ ఏసీపీ మియాపూర్ ఆధ్వర్యంలో ఈ కేసు పూర్తి ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. భోగి,
అయితే రమేష్, కేవలం ఈ Land Scam మొత్తం కూడా సబ్ రిజిస్ట్రార్ స్థాయిలోనే జరగదు, అంతకంటే పై స్థాయిలో వ్యక్తుల ప్రమేయం ఉంటుందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏంటి, ఏమన్నా రాజకీయ నాయకుల ప్రమేయం ఏమైనా ఉందా? దానికి సంబంధించి పోలీసులు ఏమంటున్నారు?
ప్రస్తుతానికి నిన్న రాత్రి నిన్న సాయంత్రంలో పోలీసులు కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి రాజకీయ నాయకుల పాత్ర ఉందా లేదా, లేకుంటే ప్రభుత్వ పెద్దల సహకారం ఉందా లేదా అన్న విషయాన్ని ఇంకా బహిర్గతం కాలేదు. ఎందుకంటే దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే పూర్తి స్థాయిలో ఈ కేసు సంబంధించి ఎస్ఆర్ఓనే పూర్తిగా కేసుని స్కామ్ చేయడం జరిగింది. మొత్తానికి ఎస్ఆర్ఓ ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఎస్ఆర్ఓని అరెస్ట్ చేశాను తీసుకెళ్తున్న సమయంలో ఎస్ఆర్ఓ మాట్లాడినప్పుడు దీంట్లో తనకు ఎలాంటి ఇప్పటివరకు ఈ స్థలం పైన ఈ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయడం కావచ్చు, కొనుగోలు అమ్మకాలు చేయాలన్నా ఇప్పటివరకు ఎలాంటి మెమో లేదు, అధికారికంగా రెవెన్యూ ఎలాంటి సమాచారం లేదు. కాబట్టి తాను లీగల్ గానే, యాజ్ పర్ లీగల్ గానే తాను పూర్తిగా దీన్ని రిజిస్ట్రేషన్ చేశానని చెప్పి ఎస్ఆర్ఓ చెప్తున్నాడు. దీని వెనకాల ఉన్న పెద్దలు ఇంత పెద్ద ఆరు వందల తొంభై మూడు ఎకరాల స్థలాన్ని ఏక ఏకపక్షంగా ఒక ఎస్ఆర్ఓ స్థాయిలో చేయలేడు కాబట్టి దీని వెనకాల కొంతమంది పెద్దలు కావచ్చు, రాజకీయ నాయకులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గోల్డ్ స్టోన్ ప్రసాద్ పెద్ద మొత్తంలో రాజకీయ పలుకుబడి కావచ్చు, అధికారులతో అధికారులతో సంబంధాలు కావచ్చు, లేకుంటే మిగతా వాళ్ళతో సంబంధాలు కావచ్చు ఎప్పటికప్పుడు ఉంటాయి. కాబట్టి గోల్డ్ స్టోన్ ప్రసాద్ వెనుక ఉండి పూర్తిగా ఈ కుంభకోణం నడిపించాడు. దీని వెనకాల ప్రభుత్వ పెద్దలు కావచ్చు, కొంతమంది పెద్దలు కావచ్చు, లేకుంటే రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా ఉండే అవకాశం ఉంటే దీనికి సంబంధించి విచారణ కొనసాగుతుంది. అయితే ఇవాళ మరికొన్ని చోట్ల కూడా దాడులు జరిగే అవకాశం ఉందని చెప్పి మన సమాచారం ఉంది.
Okay, thank you Ramesh.